హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ఏప్రిల్ 26వ తారీఖు శనివారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే 7:30 6:50 అలా అయితే లేచానమాట. అంటే 7:30కి 6:50కి మధ్యలో అయితే నేను లేచాను. ఇంకా లేచిన తర్వాత నా పనులన్నీ నేను ఫినిష్ చేసేసుకుని బ్రష్ చేసుకుని ఇంకా జడ వేసుకుని ఇంకా కిచెన్లోకి వచ్చి చూసేసరికి అంటే ముందు రోజే ఉన్నాయి చాలా బట్టలు అయితే ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ డే వాష్ చేయాలి అని చెప్పేసి ముందే డిసైడ్ అయిపోయి మార్నింగ్ అయితే లేచామన్నమాట. ఇంకా నేను పనులన్నీ స్టార్ట్ చేసేసరికి 8:08 అయితే అయ్యిందండి. ఫస్ట్ స్టవ్ మీద అయితే టీ పెట్టేసాను అనమాట. టీ తాగేసిన తర్వాత మిగతా పనులన్నీ స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా బుట్టలో ఉన్న బట్టలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి బయట అయితే వేటికి వాటికి సెపరేట్ అయితే వేసాను. డైలీ యూస్ వేరు, డాడీ వేరు, ఎప్పుడైనా ఫంక్షన్స్కి వేసుకెళ్ళే వేరు, బెడ్షీట్లు దుప్పట్లు అవన్నీ ఒక సైడ్ అయితే వేసాను. మామూలుగా చిన్న చిన్న ఇన్నర్స్ అలాగే మా మహిగడి బట్టలు ఉంటాయి కదా అవన్నీ సెపరేట్గా అయితే వేస్తాను అనమాట. ఇంకా బట్టలన్నీ వేసేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి డాడీ బెల్లం అయితే తీసుకొచ్చారు. దాని చేత కొట్టేసి డబ్బాలు అయితే వేసేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా టీ అయితే పెట్టుకుని వెళ్ళాను కదా, ఇంకా టీ అయితే వేడైపోయింది అనమాట. ఇంకా నేనైతే టీ తాగేస్తూ ఉన్నాను. ఇంకా చెల్లి అయితే ఇల్లు తుడిచేస్తుంది అనమాట. అమ్మేమో నైట్ గిన్నెలు ఉంటాయి కదా అవన్నీ కూడా అమ్మ అయితే కడిగేస్తూ ఉన్నారు. ఈలోపు 9, 8:50 ఆ టైంకి అయితే మా మహిగడ అయితే లేచాడు. ఇంకా వాడికైతే ఫస్ట్ స్నానం చేపించేసి ఫస్ట్ బ్రష్ చేపించేసి ఇంకా స్నానం అయితే చేపించేసి ఇంట్లోకి అయితే తీసుకొచ్చానమాట. ఇంకా వాడిని పొద్దున్నే స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే రెడీ చేసేస్తాను. కొంతసేపటికి వాడు అలా చేసేసి మొత్తం అంతా చేర్పేసుకుంటాడు అనమాట. ఇంకా వాడిని అయితే రెడీ చేసేస్తున్నాను. వాడికి దిష్టి తీసి హగ్ అయితే ఇవ్వాలన్నమాట డైలీ కూడాని. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఏమీ లేదని చెప్పేసి కొంచెం ఒక 4 ఇప్పి ప్యాకెట్లు ఉంటే ఇంకా అవైతే చేసేసుకున్నాం అనమాట. కొంచెం కొంచెం ఏదో ప్రసాదంలో అయితే అన్నీ తినేసాము మేమందరము కూడాని. ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం అంత దోశ బ్యాటర్ ఉందని చెప్పేసి ఇంకా తీసి అయితే దోశలు వేస్తాను. ఒక 4-5 దోశలు అయితే వచ్చాయి.
అండి నిన్న ఇంటి సైడ్ వస్తే ఇప్పి ప్యాకెట్లు అయితే తీసుకున్నాం అనమాట. అవి 4 అయితే తీసుకున్నాము. 4 చేసుకుంటే ఎవ్వరికి సరిపోలేదు. ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం నిన్న చేసింది కాదు, మొన్న చేసిన దోశల పిండి నిన్న వేసేయగా కొంచెం అయితే మిగిలింది. దాంతో అయితే దోశలు వేసేస్తున్నాను. అమ్మకోటి, మహికోటి, శైలుకోటి, నాకొకటి, మా చెల్లికొకటి కరెక్ట్గా ఐదు దోశలు వస్తాయి. ఇప్పి కూడా తినేసాం కాబట్టి అది ఇదైతే బ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు డాడీ అయితే పచ్చిరొయ్యలు తీసుకొస్తానన్నారు. వాటితో అయితే కర్రీ చేయాలి, పచ్చిరొయ్యలు మామిడికాయ.
ఇంకా దోశలు అన్నీ తినేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే టీ తాగేస్తున్నాను అనమాట. ఇది సెకండ్ టైం తాగుతున్నానని చెప్పేసి ఇంకా కొంచెం చిన్న గ్లాసులో అయితే వేసేసుకుని టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డేకి ఇడ్లీకి ఆర్ దోశకి అయితే వేద్దామని చెప్పేసి ఇంకా మినపప్పు అయితే నానబెట్టేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ మినపప్పుకి ఇంకా 2 గ్లాసుల మినపప్పు అయితే ఇడ్లీ రవ్వ అయితే వేస్తాను నేను. ఇంక ఇక్కడ ఒక గ్లాస్ మినపప్పు అయితే తీసుకుని ఇంకా దాన్ని అంతా వాష్ చేసి అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇడ్లీకి వేద్దాం అనుకున్నాను కదా, ఇడ్లీ పిండి సాయంత్రం కడుగుదాంలే అని చెప్పేసి ఇంకా ఇడ్లీ పిండి అయితే కడగలేదనమాట.
ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. అమ్మ ఆల్రెడీ మార్నింగ్ కడిగేసి, మార్నింగ్ నైట్కి ఉన్న గిన్నెలన్నీ కడిగేశారు. ఇంకా నేనైతే వెళ్ళి బయట ఉన్న గిన్నెలు ఉన్నాయి కదండి, అమ్మ మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ, అవన్నీ అయితే తీసుకొచ్చేసి లోపల ఇంట్లో అయితే సర్దేశాను అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా తొందరగానే అయిపోయినాయి. ఒక 1.5 అవర్ అయితే పట్టిందనమాట. నేను 8 కల్లా స్టార్ట్ చేస్తే 9:30 కల్లా ఈ బట్టలన్నీ అయితే అయిపోయినాయి. మళ్ళీ అదే బుట్టలో అయితే సెపరేట్ సెపరేట్గా తీసేసి అన్నీ వేసేసాను అనమాట. ఇంక ఈ గిన్నెలన్నీ లోపలికి తీసుకొచ్చేటప్పుడే నేను ట్యాప్ అయితే ఆన్ చేసుకుని వచ్చేసాను. ఈ గిన్నెలు కడగడానికి వాటర్ పట్టాలి కదా అని చెప్పేసి నేను గిన్నెలన్నీ సర్దేసి బయటకు వెళ్ళేసరికి బకెట్ కూడా ఫుల్ అయిపోయిందనమాట. ఇంక ఈ బుట్టలో ఉన్న గిన్నెలన్నీ కూడా ఇప్పుడు నేనైతే వాష్ చేసేయాలి. ఇంకా నేనైతే బయటే కూర్చుని ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మా మహిగడికి అయితే దోశలు అవి వేసి ఇచ్చేసాను. ఇంకా వాడైతే వాళ్ళ పిన్ని వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఎవరో ఒకరు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. ఇంకా నేనైతే ఈ గిన్నెలు అయితే బయట కూర్చుని కడిగేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని చిన్న చిన్న బట్టలన్నీ కూడా కింద అయితే ఆరేసేసామండి. మిగిలిన బట్టలు ఆరేయడానికి పైకి అయితే వెళ్ళామన్నమాట నేను మా మహిగడు.
బట్టలన్నీ పైకి తీసుకొచ్చి ఆరేసాం. చిన్న చిన్నవి అన్నీ కూడా కింద అయితే వేసాను అనమాట. ఒక లైన్ అంతా ప్యాంట్ల సెక్షను, టవల్స్ అన్నీ ఒక సైడు, టీ షర్ట్లు అన్నీ ఒక సైడు, ఇంకా కొత్త బట్టలు అన్నీ ఒక సైడ్ అయితే వేసాను. ఆ సైడ్ వేసాను. ఒకవేళ కింద పడినా అటు పక్క గచ్చు మీదే పడతాయి, కింద ఉన్న గచ్చు మీద. ఇటు కొంచెం ఎండ తగిలిద్ది కదా, బెడ్షీట్లు అన్నీ ఇటు సైడ్ అయితే వేసాను అనమాట. ఇంకోండి, ఒకవేళ పడితే ఇటు పక్క గచ్చు మీద అయితే పడతాయి. అందుకని చెప్పేసి కొత్త బట్టలు అయితే ఇటు వేసాను అనమాట. మా మహిగడు కూడా వచ్చాడు నాకు హెల్ప్ చేయడానికి. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాము. మీకైతే ఒకటి చూపిస్తాను చూడండి. ఇది తీపి మామిడికాయల చెట్టు, అది పులపగా ఉండే మామిడికాయల చెట్టు అనమాట. కాయలు చూడండి, కొబ్బరాకులు అడ్డు అయితే వచ్చాయి. ఎన్ని కాయలు అయితే దిగుతున్నాయో. కొబ్బరి మామిడి అటు ఇటు ఉన్నాయన్నమాట. ఇంక ఇవి కూడా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఇవి తినడానికి బాగుంటాయి, అవి కూరకు బాగుంటాయి. ఈరోజు ఇది కోసి ఉప్పు కారం వేసుకుని తినాలి. మీకు ముందే హింట్ ఇచ్చేసాను ఆఫ్టర్నూన్ ఏం చేస్తామని చెప్పి. ఇంకా కిందకైతే వెళ్ళిపోవాలి. మా మహిళను కూడా తీసుకొని వచ్చానుగా. వంట అంతా అయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అవ్వాలి. నో కనిపిస్తుంది కదా, చెల్లి అయితే కంప్యూటర్ క్లాస్కి వెళ్తుంది అనమాట. కడిగేసిన గిన్నెలు.
ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసిన తర్వాత డాడీ అయితే ముందు రోజు కూరగాయలు తీసుకొచ్చారనమాట నైటు. ఇంకా అవన్నీ సర్దేద్దాం కదా అని చెప్పేసి ఇంకా సైడ్కి అయితే పెట్టేశాను. ఈ పచ్చడి అయితే అమ్మ పెట్టారండి. జస్ట్ యూట్యూబ్లో అలా స్క్రోల్ చేస్తూ వచ్చిందంట మామిడికాయ తొక్కు పచ్చడి అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ 2 మామిడికాయలు ఉంటే ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తురిమేసి ఉప్పు కారం పసుపు మెంతులు అవన్నీ ఇంట్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలిపేశారు. ఇంట్లో గాను నూనె కూడా ఉంది, ఇంక దాంతో అయితే కలిపేశారనమాట. టేస్ట్ బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంక ఈ తొక్కు పచ్చడి అయితే ఇంకా ఆల్మోస్ట్ దీంతోనే ఫుడ్ అంతా తినేసేలాగా ఉన్నాము మేము అందరం కూడాని.
ఇంక ఇదైతే చేసి పెట్టారనమాట అమ్మ. ఇంకా నేనైతే కూరగాయలన్నీ కూడా సర్దిస్తూ ఉన్నాను, వేటికి వాటికైతే తీసేస్తూ ఉన్నాను అనమాట. చూడడానికి ఇన్ని కనిపిస్తున్నాయి కానీ ఏం లేవండి, జస్ట్ ఆనియన్స్ పొటాటోస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ ఒకదాని తర్వాత ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క అదే వెరైటీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కవర్లు అయితే వేస్తాను. ఈ ఆనియన్స్ పొటాటోస్ అల్లం అయితే బయట అయితే పెట్టేశాను అనమాట ఒక కబోర్డ్లో. ఇంకా బెండకాయలు వంకాయలు, టమాటాలు, క్యారెట్లు అయితే తెచ్చారు. ఇవన్నీ అయితే కవర్లు వేసి పెట్టేశాను. ఇంక ఇవి తొడిమలు తీయాలి కదా అని చెప్పేసి ఇంకా పక్కకైతే పెట్టేశాను అనమాట. ఈలోపు డాడీ అయితే ఫ్రాన్స్ తీసుకుని వచ్చారు. ఇంకా ఫ్రాన్స్ కర్రీ చేయడానికి ఇవన్నీ నాకు కావాల్సినవన్నీ తీసైతే పక్కకు పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా మామిడికాయ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. మామిడికాయ పచ్చిరొయ్యలు చేద్దాం కదా అని చెప్పేసి డాడీ పచ్చిరొయ్యలు తీసుకురాగానే అమ్మ అయితే బయటకు వెళ్ళిపోయి కూర్చొని పచ్చిరొయ్యలు అయితే చేసేస్తూ ఉన్నారు. ఇంకా ఇదంతా అయ్యేసరికి 11:30 అలా అవుతుందన్నమాట, 11:15 అలాగా. ఇంకా అమ్మ ఆలోపే పొయ్యి మీద అయితే వంట చేస్తారు. నేను గిన్నెలు కడిగే ఆ టైంలోనే అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశారనమాట. ఇంకా అది కూడా అయిపోయింది, ఇంట్లోకి అయితే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ నేను కర్రీకి కావాల్సిన అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కర్రీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మామిడికాయ కూడా కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. కర్రీ ప్రాసెస్ జస్ట్ ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ ఇలాగే పచ్చిమిర్చి స్టవ్ మీద అయితే వేసి వేయించేసుకోవాలండి. నేను కర్రీలోకి అయితే మసాలా ఎక్కువేమైనమాట, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు అయితే వేస్తాను. ఇంకా దీన్నే రోట్లో దంచుకుందాం కదా అని చెప్పేసి కొంచెం అయితే తీసి పక్కన పెట్టాను. మళ్ళీ అనిపించింది కొంచెం అల్లం వేస్తే బాగుంటుందేమో అనిపించి కొంచెం అల్లం ముక్క అయితే తీసుకున్నాను అనమాట. ఈ ఆనియన్స్ మగ్గేలోపు నేనైతే పచ్చిమిర్చి అంతా క్లీన్ చేసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆనియన్స్ అవి మగ్గుతూ ఉన్నాయి. ఈ లోపు అమ్మ అయితే ప్రాన్స్ కూడా క్లీన్ చేసి అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంక ఈ ప్రాన్స్ అయితే ఒక సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. లేదు అంటే కనుక ముందే కనుక ప్రాన్స్ అంతా క్లీన్ చేసేసి ఉంటే కనుక ముందే ఆనియన్స్ అవి పెట్టాను కదా, ఆ గిన్నెలోనే ఫ్రై చేసేసి అప్పుడు ఆనియన్స్ అవి వేసేసి కొంచెం మగ్గిచ్చేసేదాన్ని. ఆనియన్స్ ఆల్రెడీ మగ్గిపోయినాయి కదా అని చెప్పేసి అందులో వేయకుండా సెపరేట్గా ఉప్పు పసుపు వేసేసి అయితే కొంచెంసేపు వేయించేసాను. వేయించేసిన పచ్చిరొయ్యలు తీసుకొచ్చేసి ఆనియన్ పచ్చిమిర్చి వేగిపోయినాయి కదా అందులో అయితే వేసేసి కొంచెం సేపు వేగిన తర్వాత నేను దంచుకున్న మసాలా కొంచెం ఉప్పు పసుపు అలాగే కారం కూడా వేసేసి కొంచెం సేపు కలిపి ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. నాకు కారం ఉప్పు కొంచెం సరిపోలేదు అనిపించింది, ఇంకా అవి కూడా వేసేసాను. మనం వేసిన వాటర్ కొంచెం ఎగిరిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈ మామిడికాయ ముక్కలు అయితే వేయాలన్నమాట. ఒక పక్క కర్రీ అయితే అవుతుంది, ఇంకొక పక్క అయితే చారు పెట్టాను అనమాట. ఈలోపు నేను ఫ్రెష్ అయితే అయిపోయేసానండి. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి చారు అయిపోయింది. చారు తాలింపేసాను. అలాగే పచ్చిరొయ్యలు కూడా మంచిగా ఎగిరిపోయింది అనమాట. ఇంకా దీనిలో కొంచెం కొత్తిమీర అంతా వేసేసి ఒకసారి అయితే కలిపేసి పక్కకైతే పెట్టేశాను. అప్పటికి పనులన్నీ అయ్యేసరికి 12:30 12:45 అలా అయితే అయిందనమాట. ఇంకా ఐస్ క్రీమ్ అమ్మే అతను వచ్చాడని చెప్పేసి మా అమ్మగారు ఐస్ క్రీమ్ కొనివ్వట్లేదని బయట నుంచి అయితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాడికైతే ఐస్ క్రీమ్ తీసేయలేదు, అన్నం అయితే పెట్టేశాను తొందరగానే.
ఎందుకు చెప్పండి, ఫుడ్ తినే టైంలో ఐస్ క్రీమ్ ఎందుకని చెప్పేసి ఇంకా వాడికైతే ఐస్ క్రీమ్ తీసుకోకుండా అది ఇది అని చెప్పేసి కొంచెంసేపు బుజ్జగించేసి ఇంకా వాడికి అన్నం అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా వాడికి కొంచెం చారు అలాగే ప్రాన్స్ వేసి కలిపేసి ఇచ్చేస్తే వాడు తినేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడ నేను కూడా అన్నం అయితే తినేస్తున్నాను వాడితో పాటు కూర్చుని. చాలా అంటే చాలా బాగుందండి. ఫుల్ మామిడికాయ వేస్తానేమో పుల్లగా అయితే ఉందనమాట. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత మొత్తం ఇంట్లో వాళ్ళందరం ఫుడ్ అంతా తినేసిన తర్వాత ఇంకా అమ్మకి లగేజ్ ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అమ్మ నెక్స్ట్ డే అంటే నేను ఇది సండే శనివారం వ్లాగ్ చేస్తున్నాను కదా, అమ్మ వచ్చేసి సండే అయితే బయలుదేరుతున్నారనమాట వేరే కంట్రీకి ఇంట్లో పని చేయడానికి అయితే అమ్మ బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారనమాట సండేనే మీరు బయలుదేరిపోవాలి అని చెప్పేసి అనేసరికి ఇంకా సండే మార్నింగే బయలుదేరతారని చెప్పేసి ఇంక ఈ లగేజ్ అంతా సర్దేస్తూ ఉన్నాము. కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళతో పార్సిల్స్ అయితే పంపించారన్నమాట. ఇంకా అవన్నీ కూడా వేటికి వాటికి అయితే పక్కకైతే పెట్టేసి కొన్ని చీరలు అలాగే అమ్మకు కావాల్సిన స్నాక్స్ కానీ పచ్చళ్ళు కానీ ఇవన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాము. లగేజ్ సర్దేటప్పుడు కొంచెం బాధగా అనిపించింది, మళ్ళీ వెళ్ళిపోతున్నారు ఎప్పటికో 2 ఇయర్స్కి ఎప్పుడో వస్తారని చెప్పేసి అయితే అనిపించింది. కానీ ఇంకా తప్పదు కదా. ఇంకా నా వెనకాల ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు చదువుకోవాలనుకుంటున్నారు. ఇంకా వాళ్ళ చదువులకి అన్నీ కావాలంటే ఇంకా అమ్మ వెళ్ళక తప్పదు. ఇంకా డాడీ సంపాదించేదాంతో ఒక్కరు సంపాదించేదాంతో ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే కష్టమే కదండి. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా అమ్మ లగేజ్ అంతా సర్దేసిన తర్వాత ఇంకా మేమైతే సైట్లోకి అయితే వెళ్ళాము. మా ఇంటి చెట్టు మామిడికాయలు మార్నింగ్ చూపించాను కదా మీకు. ఇంకా చెల్లిని ఇంకో మా ఇద్దరు చెల్లెళ్ళు అయితే వెళ్ళి కొట్టుకుని తీసుకొచ్చారన్నమాట. 2 మామిడికాయలు అయితే కొట్టారు, ఇంకా తీసుకొచ్చేస్తున్నారు. ఇంకొకరైతే వెళ్ళి వాష్ చేసేసి తీసుకొచ్చేస్తే ఇంకొకరైతే ఉప్పు కారం అలాగే చాకు దాన్ని గీయడానికి పీలర్ అన్నీ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంకా అక్కడే కూర్చుని గాలేస్తూ ఉంది, ఇంట్లో కరెంట్ పోయిందని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసి మామిడికాయ అయితే గీసేసుకుని తినేస్తూ ఉన్నాము. మా మామయ్య గారు కూడా స్టార్ట్ అయ్యాడనమాట. ఇక్కడ చాకు కొంచెం మట్టిగా ఉందంట, కడగడానికి వాటర్ లేవని చెప్పేసి ఇంకా పీల్ చేసిన మామిడికాయ తొక్కుతోనే ఇంకా క్లీన్ అయితే చేస్తారు. ఇంకా మామిడికాయ అయితే కట్ చేసేసారు. మా చెట్టు మామిడికాయ ఒక చెట్టు మామిడికాయ చాలా తీయగా ఉంటుందండి, ఇంకొకటి అయితే కూర మామిడికాయ అది పుల్లగా ఉంటుందన్నమాట. ఇంకా మేమైతే తీయగా ఉన్న కాయ మామిడికాయ అయితే తెచ్చుకున్నాము. ఇదైతే కొంచెం స్కిన్ కూడా టైట్గా అంటే గట్టిగా మందంగా అయితే ఉంటుందన్నమాట మేము తినే మామిడికాయ చెట్టు కాయలు. ఇంక ఇది కొంచెం చూస్తే ముగ్గుపోయినట్టు కూడా ఉంది. ఇంకా మేమందరం అయితే మామిడికాయలు అయితే తినేస్తూ ఉన్నాము. కొంతసేపు అలా కూర్చుని మా మామయ్య అయితే ఇలా తింటూ ఉన్నాడు అనమాట. సగం సగం కొరికేసి సగం సగం వదిలేసి అయితే తింటూ ఉన్నాడు. ఇంకా ఇలాగ ఆఫ్టర్నూన్ మామిడికాయలు తినేది చాలా రోజుల తర్వాత అనమాట.
ఇంక ఈవినింగ్ మా మైగాన్ని అయితే కొంచెంసేపు పడుకోబెడదామని చూశాను, వాడైతే పడుకోలేదు. ఇంకా అంతే, చెల్లి అయితే ఈవినింగ్ గిన్నెలు కడిగేస్తుంది అనమాట. మార్నింగ్ నేను కడిగాను కదా, అందుకని చెప్పి చెల్లి ఈవినింగ్ కడిగేసింది.
హాయ్ అండి, ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. చెల్లెమో బయట గిన్నెలు కడిగేసింది, నేను టీ తాగేసాను. మా మైగడైతే ఇప్పుడు పడుకున్నాడు. టైం అయితే 5:30 అయింది. ఈవినింగ్కి సాంబార్ అయితే చేయాలనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఇప్పుడైతే పప్పు కడిగేసి నానబెట్టేస్తాను అనమాట. ఈవినింగ్కి సాంబార్ ఎందుకంటే కనుక రేపు ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను. ఆ ఇడ్లీలో కాంబినేషన్గా సాంబార్ ఇడ్లీ. సో ఇప్పుడు చేసేస్తే నైట్ డిన్నర్లోకి రేపు చట్నీకి సరిపోతుందని చెప్పేసి సాంబార్ అయితే చేస్తాను అనమాట. ఇంకా పనులన్నీ చూసేయండి. పప్పు అయితే కడిగేసి తెచ్చానండి. దీన్ని ఇంక ఇప్పుడు గ్రైండర్లో వేసేసి చింతపండు నానబెట్టడం మర్చిపోయాను అనమాట సాయంత్రం సాంబార్లోకి. పైనుంచి పొద్దున్న ఉతికిన బట్టలన్నీ కూడా తెచ్చేసాను అనమాట. పప్పు ఇంకా అవుతూనే ఉంది. టైం అయితే చెప్తాను అండి. టైం వచ్చేసి 6:15 అయితే అయిందనమాట. ఈలోపు సాంబార్కి ఏమేమి కావాలో అన్నీ కట్ చేసేసుకుంటే సాంబార్ పొయ్యి మీద అయితే పెట్టేస్తాను, అంటే స్టవ్ మీద. అప్పుడు రైస్ అయితే వండుకోవచ్చు కదా. 6:15 అవుతుంది. తొందరగా చీకటి పడిపోద్ది, తొందరగా 7 అయిపోతుంది కదా. టైం అయితే 6:15 అయితే అయిందని చెప్పాను కదా. తొందరగా సాంబార్ అయితే స్టవ్ మీద పెట్టేశాను అనుకోండి, ఇంకా రైస్ తర్వాత అయినా పెట్టుకోవచ్చు, మనం తినేటప్పుడు వేడిగా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే సాంబార్కి అన్నీ రెడీ చేసి పెట్టేసేసరికి మన పప్పు వేసాను కదా గ్రైండర్లో, అది అయిపోయిద్ది. నెక్స్ట్ ఇంకా పప్పు కుక్కర్లో కూడా పక్కన పక్కన పెట్టేస్తే రెండు అయిపోతాయి. పచ్చిమిర్చి, బెండకాయలు, వంకాయలు, టమాటాలు, ఒక క్యారెట్ ఇవి తీసుకున్నా. ఇది అయిపోతుంది, దీన్ని తీసేస్తాను ఫస్ట్. కుక్కర్ చిన్నగా విజిల్ వస్తుంది. పప్పు అయితే తీసేసాను. ఇంక ఇవన్నీ వెజిటేబుల్స్ ఒక వాటర్ వేసి పెట్టేశాను అనమాట, కట్ చేద్దాం నేను. ఇంక ఈ గిన్నె బయట పెట్టేసి దీన్ని కడిగేయాలి. పెట్టేసా, అన్నీ ఒకేసారి కలిపి పెట్టేశాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎందుకని. లాస్ట్లో బెండకాయలు వేస్తారు, కానీ నేను అన్నీ ఒకేసారి వేస్తాను అనమాట. ఇంకా చెత్త తీసుకెళ్ళి బయట వేసేయాలి. పప్పు కూడా విజిల్ పైకి ఆగిపోయింది.
అవి మగ్గేలో, ఇవి మగ్గేలోపు ఈ చెత్త బయట పాడేసి ఇది కడిగేసి బయట పెట్టేయాలి. కడిగేసి పక్కన పెట్టి ఇంక ఈ బాటిల్ అయితే బయట దొరికిందనమాట. ఇంకా దీన్ని అయితే తీసుకొచ్చి నానబెట్టాను. ఇప్పుడు తోమేసి దీనిలో ఒక మనీ ప్లాంట్ అయితే వేసేయాలి. నానబెట్టేసాను, ఇది ఊడిపోద్ది ఈజీగానే. పప్పు అంతా ఉడికిపోయింది. సాంబార్లో వేసేసాను, సాంబార్ పౌడర్ వేసేసాను. ఇంకా దీన్ని తాలింపు పెట్టడమే ఒక్కటే బ్యాలెన్సు. ఇది కొంచెం మరిగిన తర్వాత ఇంకప్పుడు సాంబార్లో తాలింపు అయితే వేసేస్తాను. నేను చూడండి దీన్ని సాంబార్ పెట్టాను కదా, ఇందులో ఎంత మిగిలిద్దో మీకు రేపు చూపిస్తాను, నెక్స్ట్ వ్లాగ్లో చూద్దరు కానీ.
ఇంక ఇక్కడ సాంబార్ అయితే అయిపోయిందండి. రైస్ కూడా పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా సాంబార్ మీద అయితే మార్నింగ్ మిగిలిన రసం అయితే పెట్టాను, కొంచెం వేడవుతుంది కదా అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ మిగిలిన పచ్చిరొయ్యల కూరనైతే రైస్ అయిపోయింది కదా, ఈ రైస్ మీద అయితే మార్నింగ్ మిగిలిన ప్రాన్స్ కర్రీ అయితే పెట్టాను, అది కూడా వేడవుతుంది కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే అమ్మ తింటుంది కదా అని చెప్పేసి మామిడికాయ టెంకాయ అయితే వదిలేసాను. ఇంకా అమ్మ అయితే తినలేదనమాట. ఇంకా ఈ పనులన్నీ అయ్యేసరికి నైట్ 8-10 అయి 7:45 అయితే అవుతుంది. ఇంకా మా మహిగడు కూడా స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా వాళ్ళ పిన్ని తింటూ మా మహిగడికి అయితే తినిపించేస్తూ ఉన్నాడు అనమాట. సారీ, మా మహిగడికి తింటూనే వాళ్ళ పిన్ని తినేస్తుంది అనమాట. ఇంకా మధ్యలో ఇంకా అమ్మ డాడీ బయటకైతే వెళ్ళొచ్చారు అమ్మకి కావాల్సిన కొన్ని అయితే తీసుకురావడానికి. ఇంకా ఈ పూతరేకులు అలాగే కొన్ని చిప్స్, అంటే అమ్మ వెళ్తూ ఉన్నారు కదా ఇంకా మధ్యలో తినడానికి అని చెప్పేసి వాళ్ళకి ఎవరికైనా ఇవ్వడానికి ఉంటాయి కదా అని చెప్పేసి సోంపాపిడి పూతరేకులు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా ఈ బోర్డు కూడా తీసుకొచ్చారు, చాపింగ్ బోర్డు. అంటే ఇంట్లో ఉన్నది కొంచెం పాత అయిపోయింది, ఏ ఫ్రూట్స్ అవి కట్ చేయాలన్నా సరే దాని మీదే కట్ చేస్తున్నా అని చెప్పేసి ఇది ఫ్రూట్స్కి ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చారు. ఇంకా మా ఈవినింగ్ కర్రీలో చూడండి ఒక్క ప్రాన్స్ అయితే కూడా లేదనమాట, జస్ట్ టెంకాయ ఇంకా అలాగే ఆనియన్ గ్రేవీ అయితే మిగిలింది. ఇంకా టెంకాయ అయితే అమ్మ కోసం అని చెప్పేసి వదిలేసి ఇంకా నేనైతే కొంచెం ఈ గ్రేవీ అయితే వేసేసుకుని ఫస్ట్ అయితే తినేసాను అనమాట. తినేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా సాంబార్ అయితే వేసుకుని తినేసాను. ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు అయితే కొన్ని ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా మడతేయాలని చెప్పేసి తొందరగా అయితే తినేస్తూ ఉన్నాను. ఇంకా మా మహిగడు కూడా తొందరగానే పెట్టేశాం కదా, ఇంకా వాడు ఆల్రెడీ మార్నింగ్ పడుకోలేదు, నిద్ర వస్తే పడుకుంటాడు కదా అని చెప్పేసి ఇంకా వాడితో అయితే కొంచెంసేపు ఆడుకుంటూ ఉన్నాను అనమాట.
నువ్వెందుకు పుట్టావు అని అడిగితే, నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను పుట్టనా అన్నదంట.
ఓహో.
అనగనగంట ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులంట, 7 సన్స్. ఏడుగురు వేటకెళ్ళి 7 ఫిష్లు తెచ్చారంట. 7 ఫిష్ల్లో ఒక ఫిష్ డ్రై అవ్వలేదంట. ఫిష్ ఫిష్ నువ్వెందుకు డ్రై అవ్వలేదు అని అడిగారంట. అప్పుడు ఆ ఫిష్ అన్నదంట,
ఇంక ఇక్కడ అన్ని పనులు అయిపోయిన తర్వాత అందరూ భోజనం చేసేసిన తర్వాత ఇంత సాంబార్ అయితే మిగిలిందండి. అప్పటికి బెడ్షీట్ అంతా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. మార్నింగ్ హెడ్ బాత్ చేద్దాం కదా అని చెప్పేసి అన్నం వండినప్పుడు ఈ గింజ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ పాడైపోతుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ మార్నింగ్కి ఇడ్లీకి అయితే పప్పు వేసాను కదా, ఇది బాగా పులిసిపోతుందేమో 2 డేస్కి ఉండాలి కదా అని చెప్పేసి దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా కిచెన్ అంతా కొంచెం అంతా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ మిగిలిన సాంబార్ కూడా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అంతేనండి ఈరోజు వ్లాగు. ఈ రోజు వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. Thanks for watching. Bye. Good night.